మిత్రులు తప్ప మిగిలిన వాళ్ళు దయచేసి వారికి సహకరించండి. ప్రోటోకాల్ ఉన్న పెద్దల వాళ్ళు మనం ప్రోటోకాల్ని గౌరవించాలి.
హలో.
కళ్యాణ్ గారు వచ్చారు. దయచేసి మీడియా మిత్రులు, మరి సిబిఎన్ గారు కూడా వచ్చారు, రండి సార్, welcome sir.
విధ్వంసం పుస్తకావిష్కరణ సభకు వచ్చిన అతిథులందరికీ స్వాగతం, సుస్వాగతం.
మరి
ఈనాటి ఈ సభకి అధ్యక్షత వహించాల్సిందిగా ఆర్వి రామారావు గారు విశాలాంధ్ర ఎడిటర్గా పనిచేస్తున్నారు. రామారావు గారికి విరామం లేదు, విశ్రాంతి లేదు, రిటైర్మెంట్ అసలే లేదు. ప్రతిరోజు సంపాదకీయం రాయాల్సిందే. వారు దాదాపు పద్దెనిమిది సంవత్సరాల పాటు ఈనాడు జర్నలిజం స్కూల్కి ప్రిన్సిపాల్గా పనిచేశారు. నిప్పుకు చెదలు పట్టదు అనేది ఎంత నిజమో, ఇక్కడ ఉన్న జర్నలిస్ట్ కళానికి మకిలి అంటని విలువలతో కూడిన జర్నలిజానికి నిలువెత్తు సాక్ష్యం రామారావు గారు. నాలాంటి వారికి ఎందరికో స్ఫూర్తిదాయకం ఆయన జీవితం. నేటి విధ్వంసం పుస్తకావిష్కరణ సభకు అధ్యక్షత వహించవలసిందిగా కోరుతూ రామారావు గారిని వేదిక మీదకు సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
వరకు అధిక సమయాన్ని కేటాయించే శ్రీ ముప్పాళ్ళ సుబ్బారావు గారిని గారిని వేదిక మీదకు సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
సభ మొదలవుతుంది. దయచేసి డయాస్ మీద ఉన్న అందరూ కిందకి దిగి వెళ్ళవలేను. ఎవరు సెక్యూరిటీ తప్ప మిగిలిన వ్యక్తులందరూ దయచేసి కిందకి వెళ్ళాలి ప్లీజ్. ప్రోటోకాల్ ఉన్న నాయకులు పెద్దలు మన వాళ్ళు, మీరు దయచేసి మిగిలిన వ్యక్తులు సెక్యూరిటీ తప్ప మిగిలిన వాళ్ళందరూ దయచేసి కిందకి వెళ్ళండి ప్లీజ్. మీరందరూ దయచేసి కిందకి వెళ్ళాలి ప్లీజ్, వెళ్ళిపోవాలి ప్లీజ్, మీరు వెళ్ళిపోవాలి దయచేసి.
ఆర్వి రామారావు గారిని సభ నిర్వహించవలసిందిగా అధ్యక్షుల వారిని కోరుతున్నాం. Silence please, silence please, silence please.
Hello మిత్రులందరికీ నమస్కారాలు. దయచేసి నిశ్శబ్దాన్ని పాటించండి, సభ మొదలవుతుంది. Please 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 keep silence.
మిత్రులారా, నా సన్నిహిత మిత్రుడు ఆలపాటి సురేష్ ఈ పుస్తకాన్ని రాసి ఈ సభకి అధ్యక్షత వహించాలి అని కోరాడు. నాబోటి వాణ్ణి అధ్యక్షత వహించమన్నారు అంటేనే తక్కువ మాట్లాడమని అర్థం. పైగా ఈ సభలో chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, రామకృష్ణ గారు, శివారెడ్డి గారు ఇలాంటి పెద్దలందరూ ఉన్నారు. పత్రికా రచయిత ఇలాంటి పుస్తకాలు రాయడం నిజానికి అవసరం. ఈ మధ్యలోనే నేను ఇదే తరహా పుస్తకాలు ఒక మూడు చదివాను. ఇది మూడో పుస్తకం. మొట్టమొదటిది నీరజా చౌదరి రాసిన how the prime ministers decide. రెండో పుస్తకము దేవులపల్లి అమర్ రాసిన మూడు దారులు. ఇప్పుడు విధ్వంసం. మనం సభలో మాత్రం విధ్వంసానికి గోలకి తావివ్వకుండా నిర్వహించుకుందాం. పెద్దలని వినడం మన బాధ్యత. ఇప్పుడు ఈ పుస్తకం చాలామంది పత్రికా రచయితలు లేదా పత్రికలు నిష్పక్షపాతంగా ఉండాలి అని హితవు చెప్తూ ఉంటారు. నిష్పక్షపాతంగా ఉండడం అనేది కుదరని పని, ఎవరికీ కుదరని పని.
రామాయణం రాసిన వాల్మీకి రాముడి పక్షపాతి, భారతం రాసిన వ్యాసుడు పాండవ పక్షపాతి, వేయి పడగలు రాసిన విశ్వనాథ సత్యనారాయణ ధర్మారావు పక్షపాతి, అంటే ధర్మం పక్షపాతి. అమ్మ నవల రాసిన గోర్కి శ్రామిక జన పక్షపాతి. పక్షపాతం లేకుండా ఉండదు, కానీ నిరపేక్షంగా రాయడం సాధ్యమే. పత్రికా రచయితలు చేయవలసిన పని నిరపేక్షంగా రాయడమే. వార్తని వక్రీకరించకుండా ఇలాంటివన్నీ ఏమీ చేయకుండా రాయడమే పత్రికా రచయితలు చేయవలసిన పని. మిత్రుడు సురేషు ఈ పని చేయడానికి ప్రయత్నించాడు. రెండు వేల పంతొమ్మిది నుంచి కొనసాగుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఎలా ఉందో చెప్పడానికి ప్రయత్నం చేశారు. ఆయన దృక్కోణంలో ఆయన చెప్పడానికి ప్రయత్నం చేశారు. మాకు సీనియర్ జర్నలిస్టు జి కృష్ణ గారు అని ఉండేవాడు. అయ్యా, రాజకీయాలు కాదు, పరిపాలన ఎలా ఉందో ప్రజలకి చెప్పడం మన విధి అని చెప్పేవాళ్ళు. ఆ పరిపాలన ఎలా ఉందో చెప్పడానికే నేను ఇందాక ప్రస్తావించిన రెండు పుస్తకాలు, సురేష్ ప్రస్తావించిన ఈ రెండు పుస్తకాలు, ఈ పుస్తకము పనికొస్తుంది. రాజకీయాలు అంటే ఏవగించుకునే వాళ్ళు ఈ మధ్యకాలంలో చాలామంది ఉన్నారు. కానీ రాజకీయాలకి అతీతంగా మనం బతకలేం. రాజకీయ నాయకులు లేదా ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాలన్నీ మన మీద ప్రభావం చూపుతూనే ఉంటాయి. అది మంచి ప్రభావం కావచ్చు లేదా చెడు ప్రభావం కావచ్చు. సురేష్ ఈ పుస్తకంలో చేసిన ప్రయత్నం ఏమిటంటే గత ఐదేళ్ల పాలనని రికార్డు చేయడానికి, it's a sort of chronicling, ఆ క్రానికలింగ్ ప్రయత్నం చేశాడు. చరిత్ర ఎంత స్ఫూర్తి ఇస్తుందో అందులో దొర్లిన కొన్ని దుస్సంఘటనలు చరిత్ర తెలుసుకోకుండా ఉంటే మంచిదేమో అన్న అభిప్రాయం కలిగిస్తుంది. కానీ చరిత్రని ఇవాళ మనం వెనక్కి తిప్పలేము. జరిగేవేవో జరిగినాయి. మార్క్స్ చెప్పినట్టు రాజ్యరహిత వర్గరహిత సమాజం ఏర్పడేదాకా ఇలాంటి పరిస్థితి తప్పదు. అయితే చరిత్ర నుంచి స్ఫూర్తి పొందడం ఎంత ప్రయోజనకరమో అందులో దొర్లిన తప్పులన్నీ నివారించడం. ఈ మాట నేను ముఖ్యంగా ప్రభుత్వాలను ఉద్దేశించి అంటున్నాను. గత ప్రభుత్వం బాగా చేయలేదు, ఓకే, మనం మీరేం చేస్తారో చెప్పాలి. ఆ ఆ పని చేయడానికి రాజకీయ నాయకులందరూ ఈ పుస్తకం చదివితే తెలుస్తుంది, గుణపాఠాలు నేర్చుకోవడానికి వీలవుతుంది. చరిత్ర రచన ఎప్పుడూ సులభమైన పని కాదు. మంచిని మంచి వైపున నిలిచేవారు ఉంటారు, ఎప్పుడు చెడు వైపున నిలిచేవారు ఉంటారు. చాలామందికి ఇప్పుడు రాజకీయాలను ఈసడించుకునే అలవాటు ఒకటి ఏర్పడింది.
రాజకీయాలను ఈసడించుకున్నంత మాత్రాన వాటి ప్రభావం మన మీద ఉండకుండా పోదు. మన చైతన్యం ఎప్పుడైనా సరే ఈ కాలంలో రాజకీయాల ద్వారానే వ్యక్తమవుతుంది. రాజకీయ సారం తెలియనిదే రాజకీయాలను ఏవగించుకునే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. నిజానికి రాజకీయము అంటే ఆర్థిక అంశాల సారాంశమే రాజకీయం. ఆర్థిక అంశాలు మనకు అర్థం కావాలి అంటే ఆర్థిక విధానాలు, ప్రభుత్వాలు అనుసరించే ఆర్థిక విధానాలు మనకు అర్థం కావాలి అంటే మనకి రాజకీయాల గురించి తెలుసుకోవాల్సిందే. ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు, విధానాలు ఇవన్నీ మన మీద చూ ప్రభావం చూపిస్తాయి. ఈ ఐదేళ్ల నుంచి జరిగిన సంఘటనల్ని బాగా పరిశీలించి, పరిశోధించి, అవసరమైనప్పుడు అనేక మందిని సంప్రదించి సురేష్ ఈ పుస్తకం రాశాడు. ఈ పుస్తకంలో ఉన్న విషయాలన్నీ చెప్పి ఆ పుస్తకం సేల్స్ని దెబ్బతీసే దురుద్దేశం నాకు లేదు. అందువల్ల ఆ పని చేయకుండా ఈ పుస్తకం చదివిన వాళ్ళు ఈ వేదిక మీద కూడా చాలామంది ఉన్నారు. లోపాలు ఎక్కడైనా ఉంటే పరిపాలనలో కానీ రాజకీయాల్లో కానీ ఉంటే అవి ఎత్తి చూపడము పత్రికా రచయితల బాధ్యత. దీన్ని నిరపేక్షంగా నిర్వహిస్తున్నామా లేదా అన్నదే ప్రధానం. ఈ పుస్తకం చదివితే మీకు ఐదేళ్లలో మన బతుకు ఎలా ఉందో, ఏది ఎలా ఉందో మనకు మనకి అర్థమవుతుంది. అలాంటి పని ఈ పుస్తకం చాలా చాలా ఉపయోగంగా ఉంటుంది మనకి. ఇక్కడ పెద్దవాళ్ళు మాట్లాడవలసిన వాళ్ళు ఉన్నారు, అలాగని మిగతా వాళ్ళు చిన్నవాళ్ళు అన్న ఉద్దేశం కాదు. మొట్టమొదట నేను శివారెడ్డి గారిని మాట్లాడాలని కోరుతున్నాను. శివారెడ్డి గారు ఐదు నిమిషాల్లో ముగిస్తారన్న నమ్మకం నాకుంది. ఇంకా ముందు గనక ముగిస్తే డిస్కౌంట్ ఉంటుంది. శివారెడ్డి గారు.